Live timing please. Live timing రోజు సెవెన్ సెవెన్ థర్టీ అనుకుంటున్నా అండి. హలో, ఉన్నారా అండి? ఫోన్ వేరే ప్రాబ్లం ఉండి అది కట్ కట్ అయిపోతుందండి, అందుకే ఇంకో ఫోన్ నుంచి లాగిన్ అయ్యాను. దీనికి రావచ్చు కదా.
మంజక్క.
హాయ్ హలో, మిషన్ టిప్స్ ఏమైనా ఉంటే అడగండి. నేను సారీ అండి, మీరు ఏదో కామెంట్స్ పెడుతున్నారు కానీ అది ఫోన్ సపోర్ట్ చేయట్లేదు. ఇంకో దాని నుంచి లాగిన్ అయ్యాను, దీనికి పెట్టండి కామెంట్. తెలుగులో పెట్టచ్చు కదండి కొంచెం. మోటార్ స్పీడ్ రావట్లేదా అండి? మీకు తెలుగు వస్తే కొంచెం తెలుగులో పెట్టండి. ఏమనుకోకండి ప్లీజ్. ఒక్క నిమిషం లైన్లో ఉండండి, నేను చెప్తాను.
ఇంగ్లీష్లో వస్తుంది కొంచెం బాగా చూడమా. ఇక్కడ వాళ్ళు పెట్టారు నాకు దేనికి ప్రాబ్లం అని.
Welcome to live chat. Remember to
కింద
Dinesh Kumar. Motor motor pedal speed control demo. Pedal అంటే
ఎక్స్కలేటర్.
స్పీడ్ కంట్రోల్ డెమో పెట్టాలంట. Dinesh Kumar operate demo.
Okay sir, next video చేస్తాను కంపల్సరీ నేను. అది లోపల అవి ఏమంటారు, అవి రాగి ఉంటాయండి, అవి అటాచ్ అయిపోయి ఉంటాయి, అందుకే స్పీడ్గా వెళ్ళిపోతుంది.
Copper copper.
Copper లోపల కాపర్ అనేది అది మనం ప్రెస్ చేసినప్పుడు వదిలినప్పుడు దాని స్పీడ్ని బట్టి ఉంటుందన్నమాట. మనం ఎక్కువ ప్రెస్ చేసామనుకోండి స్పీడ్గా వెళ్తుంది అది. అందుకని లోపల మనం మీది కొత్తదో పాతదో చెప్పలేదు నాకు. బాగా యూజ్ చేసింది అయితేనేమో అది ఎక్కువ ఇదైపోయి ఉంటుంది కాబట్టి మనం మనం ఇలా కాల్ వేయంగానే స్పీడ్గా వెళ్ళిపోతుంది, అటాచ్ అయిపోయి ఉంటాయి లోపల, మనకు కనిపించదు కదా. మీరు ఒకసారి మీకు ఐడియా ఉంటే ఓపెన్ చేసి చూడండి. బ్లేడ్స్ ఏమైనా పోయింటే కొత్త మారిస్తే సరిపోతుంది. లేదు జస్ట్ ఎట్లా వాడాలి తెలుసుకోవాలనుకుంటే మాత్రం నేను వీడియో చేసి పెడతాను కంపల్సరీ మీకు. Thank you sir లైవ్కి వచ్చినందుకు. స్పీడ్ అదే అర్థమైంది, ఎక్సలేటర్ అర్థమైంది మీరు చెప్పింది నాకు. నేను చేస్తాను నెక్స్ట్ వీడియో కంపల్సరీ చేస్తాను మీకు ఎలా యూస్ చేయాలని. Good evening sir. ఇది నేను ట్రైపాడ్ సెట్ చేస్తున్నా అండి, అందుకే మీకు అటు ఇటుగా అవుతుండొచ్చు కొంచెము. చూసారా, ఇంకొక మిషన్ ఉంది నా దగ్గర ఆల్రెడీ. ఇది ఒక మిషన్, టూ మిషన్స్ ఉన్నాయి. అసలు త్రీ మిషన్స్ ఉండాలి, ఒకటి తీసేసాను కదా, చెప్పాను కదా పీకో మిషన్ ఊరికి రిపేర్ వస్తుందని.
ఎస్కలేటర్ గురించి అడిగారు కదా సార్, నేను చేస్తాను కంపల్సరీ మీకు.